Hi friends, welcome to my channel. ఇక అమర్, బాగి ఇద్దరూ కలిసి పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్కి తీసుకెళ్తారు. ఇక అమర్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అడ్మిషన్ ఫామ్స్ని ఫిలప్ చేస్తూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్ ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళ మదర్తో కూడా సైన్ చేయించండి అని అంటూ ఉండగా, ఇక అమర్ రాథోడ్తో బాగీని పిలవమని చెప్తాడు. ఇక బాగీ కూడా ఆఫీస్ రూమ్లోకి వస్తుంది. ఇక ప్రిన్సిపల్ ఇలా అంటూ ఉంటుంది, పిల్లల మదర్ కూడా వచ్చింది కాబట్టి తను సైన్ చేస్తే ఇక పిల్లలు క్లాస్ రూమ్లోకి వెళ్తారు అని ప్రిన్సిపల్ అంటూ ఉండగా, ఇక బాగీ చైర్లో కూర్చొని అమర్ని చూస్తుండగా, ఇక అమర్ సంతకం పెట్టమన్నట్టు అడ్మిషన్ ఫామ్స్ని బాగీ వైపుగా జరుపుతూ ఉంటాడు. ఇక ఆనంద్, ఆకాష్, అంజు మాత్రం కాస్త నర్వస్గా ఫీల్ అవుతున్న అమ్ము మాత్రం దానికి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అడ్మిషన్ ఫామ్స్లో పిల్లలకి మదర్లా బాగి అని సైన్ చేస్తుంది మిస్సమ్మ. ఇక అమ్ము చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక బాగి కూడా అమర్ని చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇలా ఆరు పిల్లలకి తల్లిలా ఫస్ట్ టైం అడ్మిషన్ ఫామ్లో తను సైన్ చేసి అమర్తో తనకున్న బంధాన్ని మిస్సమ్మ బలపరుచుకుంటుంది. ఇక వాళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా సాగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.